అయిపోయిందా? ఓకే, మంచి.
నా తీరండి. మీ లోగో ఒకసారి విజువల్ తీసుకున్నాం.
నేను తీసిన.
తీసినావా? ఒక్క నిమిషం.
తీయలేదు.
సరే సార్, నేను
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలోని కోయిలకుంట్ల సర్కిల్లో మనం క్రికెట్ బెట్టింగ్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 3:30కి Gujarat Titans versus Delhi Capitals అనే జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్కి సంబంధించి మనం పక్కా ఇన్ఫర్మేషన్ తోటి భార్గవ్ లాడ్జ్ దగ్గర ఒక ఆరుగురు క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని ఇన్ఫర్మేషన్ బేస్ మీద మనం రైడ్ చేశాము. వీళ్ళ ఆరుగురిని లైవ్లో మనం పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఒక ₹4,10,000 క్యాష్ మరియు ఒక సెవెన్ మొబైల్స్ని ఈరోజు మనం సీజ్ చేశాము. అలాగే వీళ్ళపైన గేమింగ్ యాక్ట్ సెక్షన్స్తో పాటు కొత్తగా బిఎన్ఎస్ చట్టంలోని ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ కూడా మనము దీంట్లో పెట్టడం జరిగింది. అయితే ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసిన ఫ్యాక్ట్స్ ఏంటంటే, వీళ్ళు ఫిజికల్గా మనీతో పాటు కొన్ని క్రికెట్ బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసి ఈ బెట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. మా దర్యాప్తులో ఒక రెండు బెట్టింగ్ యాప్స్ వీళ్ళు యూజ్ చేస్తున్నారని తెలిసింది. దీనికి సంబంధించిన యాప్స్కి సంబంధించిన ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ఈ కేసులో చేర్చాము. One of the agent has been arrested. ఇప్పుడు మీరు చూసిన అక్యూజ్డ్లో వన్ ఆఫ్ the agent మనకి అరెస్ట్గా కూడా అయ్యారు. సో ఇంకా టోటల్ నెంబర్ ఆఫ్ అక్యూజ్డ్ ఎవరైతే ఈ యాప్స్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, మనకి ఈ కేసులో టోటల్ 11 పీపుల్ ఉన్నారు. 11 పీపుల్లో సిక్స్ మెంబర్స్ని మనం ఆల్రెడీ అరెస్ట్ చేశాము. మిగతా వాళ్ళు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాము. సో ఇందాక మేము చెప్పినట్టు క్రికెట్ బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసి వీళ్ళు చేసిన ట్రాన్సాక్షన్స్ ఈ ఐపీఎల్ సీజన్లో ఏవైతే ఉన్నాయో, దీనికి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ మనం ఆల్రెడీ తీసుకుంటున్నాము. తీసుకునేసి కన్సర్న్ బ్యాంక్ మేనేజర్స్కి మనం లెటర్స్ పెట్టి, వీళ్ళు ఏదైతే ఈ అమౌంట్ క్రికెట్ బెట్టింగ్కి యూజ్ చేశారో ఈ యాప్స్ ద్వారా, ఇదంతా కూడా అమౌంట్ ఫ్రీజ్ చేసి తర్వాత మనం సీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది కూడా మనం చేస్తున్నాము. నెక్స్ట్, అలాగే ఈ క్రికెట్ బెట్టింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ నంద్యాల పోలీస్ తరఫున it's a strict warning. మీరు యాప్స్ యూజ్ చేసినా, వెబ్సైట్స్ యూజ్ చేసినా, మేము ఐపీ అడ్రస్ ద్వారా కానీ, మీరు ఏమన్నా మాస్క్ చేసినా కానీ ఐపీ అడ్రస్ మేము పట్టుకుంటాము. We have the technology. అలాగే యూత్కి మరీ మరీ చెప్తున్నాము, ఈ క్రికెట్ బెట్టింగ్స్ యాప్స్ ద్వారా మీరు కనుక బెట్టింగ్ చేస్తే అది చట్టరీత్యా నేరము, ఖచ్చితంగా మీ పైన కేసులు పడతాయి. ఈ మధ్య కాలంలో మనం చాలా చూసాము, క్రికెట్ బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది యూత్ వాళ్ళు డబ్బులు కోల్పోయి అప్పుల పాలయ్యి కొన్ని సూసైడ్స్ జరిగిన సంఘటనలు కూడా మనం చూసాము. సో నంద్యాల పోలీస్ తరఫున యూత్కి మేము చెప్పేది ఏంటంటే, stay away from this cricket betting apps and stay away from gambling. Thank you. మీరేమైనా క్వశ్చన్?
అంటే ఇది ఒక మ్యాచ్ కాకుండా ఇంతకుముందు
అదే మీకు చెప్పింది ఇందాక. అందుకే ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ పెట్టాల్సిన కారణం ఏమంటే, వీళ్ళు ఆర్గనైజ్డ్గా కొంతమంది ఏజెంట్స్ డబ్బులు కలెక్ట్ చేసి యాప్లో డబ్బులు పెట్టి క్రికెట్ జరిగే మ్యాచ్ జరిగేటప్పుడు వస్తున్న రేటింగ్స్ ఉంటాయి. ఆ రేటింగ్స్ బేస్ మీద క్రికెట్ బెట్టింగ్ యాప్లో బెట్టింగ్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ ఫినామినాగా కొంతమంది ఏజెంట్స్, అసోసియేట్స్ ఈ యాప్స్ యూజ్ చేసి చేయడం జరుగుతుంది. అందుకే మనం బిఎన్ఎస్ చట్టంలోని this organised crime sections అనేది పెట్టడం జరిగింది. మీరు అన్నట్టు ఐపీఎల్ సీజన్లో చేసిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వీళ్ళు యాప్ ద్వారా చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మనం తీసి కన్సర్న్ బ్యాంక్ మేనేజర్కి లెటర్ పెట్టి అవన్నీ కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఆఫ్లైన్లో చేసేవి సార్ ఏమన్నా?
వీళ్ళ బ్యాచ్లో ఇంకా చాలా మంది ఉన్నారు సార్.
ఆఫ్లైన్లో సార్, ఆఫ్లైన్లో చేసేవి, ఆఫ్లైన్లో చేసాం సార్ బెట్టింగ్, దాని మీద ఏమైనా దృష్టి పెట్టినారా సార్?
సారీ, ఒకళ్ళు ఆఫ్లైన్.
ఆఫ్లైన్లో జరుగుతుంది
ఈ మధ్య మీకు తెలిసిందే, most of the crime has been turn from physical to digital. Even ఆఫ్లైన్లో డబ్బులు తీసుకున్న ఆ డబ్బులు యాప్ ద్వారా వీళ్ళు లోపలేసి ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు. లేదా రెండో పద్ధతి ఏంటంటే, ఇందాక మీకు చెప్పినట్టు క్రికెట్ బెట్టింగ్ యాప్లో రేటింగ్స్ చూపిస్తారు. ఆ రేటింగ్స్ బేస్ మీద ఫిజికల్గా కూడా బెట్టింగ్స్ వేసుకోవడం జరుగుతుంది. అలా చేస్తున్న అమౌంటే మనం కూడా ఇప్పుడు కలెక్ట్ చేసాం. One of the thing. So ఫిజికల్గా జరుగుతుంది, అదే కాక లోపల యాప్ ద్వారా కూడా ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. The only thing is cricket betting యాప్లో వచ్చే రేటింగ్స్ బేస్ మీద ఈ బెట్టింగ్ జరుగుతూ ఉంది. ట్రాన్సాక్షన్స్ యాప్ ద్వారా జరుగుతాయి, ఫిజికల్గా కూడా జరుగుతాయి. కొంతమంది ఈ యాప్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మేజర్ పీపుల్, వాళ్ళు నాన్ లోకల్స్ కూడా ఉన్నారు. ఇంకా దర్యాప్తులో మనకు తెలుస్తుంది డీటెయిల్స్.
యాప్ ఏజెన్సీ సార్ ఒకరేనా సార్ ఇప్పుడు పట్టుబడింది?
ఏంటండి?
యాప్ ఏజెన్సీలో ఒకరేనా సార్ పట్టుబడింది?
ఏజెంట్
ఏజెంట్, ఒక
ఏజెంట్ ఎవరు సార్?
అతను రఫీ రఫీ
ఏజెంట్, కొంతమంది అసోసియేట్. రఫీ, ఏజెంట్ పేరు రఫీ.
వడ్డీ రఫీ.
వీళ్ళ బ్యాచ్ చాలా పెద్దది సార్.
మొత్తం సార్ వీళ్ళంతా ఇప్పుడు దీంట్లో 11 members.
Total 11 members accused. 11 members అక్యూజ్డ్లో మనం 6 పీపుల్ని అరెస్ట్ చేసాం.
కోయిలకుంట్లలో వీళ్ళ బ్యాచ్ చాలా పెద్దది సార్. గత ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఈ పొద్దుడికి కొన్ని కోట్లు సంపాదించారు వీళ్ళు.
ఈ జీరో ఫైనాన్స్తో.
ఓకే, సో దానికి సంబంధించే మనం ఈ రైడ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాము. ప్రీవియస్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఆ బ్యాంక్ అకౌంట్స్ నుంచి కానీ ఆ క్రికెట్ బెట్టింగ్ యాప్స్ నుంచి జరిగినవి ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా మనం ఫ్రీజ్ చేయడానికి కూడా బ్యాంక్ మేనేజర్స్కి లెటర్స్ కూడా పెడుతున్నాం బేస్డ్ ఆన్ this case. అందుకే not just gaming act మనం యాడ్ చేసింది, ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఈ ఒక్క రోజు జరిగిన మ్యాచ్ కాదు, ఆర్గనైజ్డ్గా వీళ్ళు చేస్తున్నారు అనేసి.
ఈ ఆర్గనైజ్ సంబంధించి ఒక అబ్బాయి బెంగళూరులో ₹1,00,000 పెట్టి ఇల్లు తీసుకొని రెంటెడ్ తీసుకొని చలామణి చేస్తున్నాడు. ఇదే ఊరికి సంబంధించిన ఒక వ్యక్తి.
Please give the details, we'll trace them.
ఇచ్చిన వాళ్ళకు వాల్యూ లేకుండా ఉంది సార్. ఎట్లున్నారంటే మన పోలీస్ డిపార్ట్మెంట్, ఇది వాస్తవం మాట, ఇచ్చేంత వరకే, తర్వాత షెడ్యూల్ ఎలా.